హాయ్ ఫ్రెండ్స్, నేను welcome. నేను కటికల రవి బాబు, సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్లో డైరెక్టర్గా పనిచేస్తున్నా. మీరు నేను ఈ వీడియో చెప్పేది ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా గమనించండి. ఎందుకంటే నేను ఈ చెప్పే ఈ చెట్టు దాని గురించి, ఇది ఎట్లా పనిచేస్తుంది, ఇది ఎట్లా ఉపయోగపడుతుంది అని నేను మీకు చెప్తాను. ఇది ఎర్రచందనము, ప్రపంచంలోనే ఎక్కడ పెరగని ఒక అరుదైన మొక్క ఈ మొక్క, ఎర్రచందనం మొక్క. ఈ ఎర్రచందనం చెట్టు చూడండి, ఇది ఎంత బాగా పెరిగిందో. ఇది 3 సంవత్సరాల చెట్టు, ఏ గ్రేడ్ వచ్చే మొక్క ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది నేను సాయి కార్తికేయ గార్డెన్ SKG 10లో ఉన్నాను. ఇది మీ అందరికి చూపించడం కోసం నేను ఈ వెంచర్లో నిలబడి, లోపల నిలబడి చెప్తున్నాను. మీరు పెట్టుబడి ఒక అడుగు మీరు ముందుకేయండి, 100 అడుగులు మేము ముందుకేసి చూపిస్తాం. మా వెంచర్ డెవలప్మెంట్ చూడండి. మా వెంచర్ డెవలప్మెంట్ చూసి, వెంచర్లోని చూసి మీరు ఇన్వెస్ట్ చేయమని చెప్తున్నాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ వెంచర్లో సాయి కార్తికేయ SKG 10లో ఇది చూడండి, సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్ వారిచే మంచిగా డెవలప్మెంట్ చేసి వెంచర్ను ఎలా డెవలప్ చేయాలో, ఎలా చూపించాలో ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. మీరు పెట్టుబడి పెడితే మీ పిల్లల భవిష్యత్తుకి, మీ పిల్లల చదువులకు కానీ, వాటికి కానీ, ఇంకొకటి ఇంకోటి కానీ మీరు ఇచ్చే ఆదాయం కోట్లల్లో ఉంటుంది. ఒక ఎర్రచందనం చెట్టు శేషాచలంలో అడవుల్లో పెరిగితే ఎంత అరుదుగా ఉందో శేషాచలం అడవుల్లో, అదేవిధంగా మనకు దక్షిణ కనుమలు, తూర్పు కనుమలు అని అంటాం కదండి. మనకు దక్షిణ కనుమల్లో మనకు శేషాచలం అడవులు ఆనుకొని, నల్లమల అడవులు ఆనుకొని ఉంటున్న ఈ దక్షిణ కనుమల్లో ఉండే ఎర్రచందనం చెట్టు ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ పెరగదు. దీనికి వాతావరణం అనుకూలించాలి, అదేవిధంగా భూమి అనుకూలించాలి. మనకు భూమి అనుకూలించని ఏరియా ఒక 4 జిల్లాల్లోనే మాత్రమే అనుకూలిస్తుంది. ఇది ప్రపంచంలో ఎక్కడ ఉండదు. మేము చేసే చెట్టు, ప్రతి చెట్టుకు, ప్రతి వెంచర్కి చుట్టూ డైమండ్ ఫెన్సింగ్, అదేవిధంగా చూడండి అది డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్. అదేవిధంగా ఈ చెట్టు పెరిగే విధానం చూడండి, ఇప్పటికే 20 అడుగుల హైట్ పెరిగి ఉండదు. అదేవిధంగా ఈ చెట్లు ఇట్లనే పెరుగుతుంది. ఇది వీరందరూ కొనడానికి వచ్చిన కస్టమర్సు. మా వెంచరు ఒకసారి చూడండి, చూసి మీకు నచ్చితే మా దాంట్లో ఇన్వెస్ట్ చేయండి. మేము ప్రతి వెంచరు ఒక 100 ఎకరాలు వేసి ఉంటాం. వెంచర్లో పావెకరా, అర్ధ ఎకరా ఉంటుంది, ఎకరా ఉంటుంది. ఒకరికి ఒక 5 ఎకరాలు మాత్రమే ఇస్తాం. ఈ వెంచర్లో చూసిన తర్వాత మీరు ఆలోచించుకొని ఇన్వెస్ట్ చేయండి. చూడండి ఎంత బాగా పెరిగిందో ఈ వెంచర్లో ఈ చెట్లు. అదేవిధంగా మీరు మీ పిల్లల భవిష్యత్తుకి మీరు ఇచ్చే ఆర్థిక భరోసా అంటే మా సాయి ప్రాపర్టీస్లోనే మేము ఇస్తాం. మేము చుట్టూ డైమండ్ ఫెన్సింగ్, సోలార్ ఫెన్సింగ్, సో అదేవిధంగా సోలార్తో ప్యానల్తో బోర్లు వేపిస్తాం. బోర్లు పెట్టి వాటి ద్వారా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా దీనికి నీళ్ళు అందిస్తాం. అదేవిధంగా నీళ్ళతో పాటు 24 అవర్స్ సెక్యూరిటీ. అదేవిధంగా మేము ఇక్కడ 24 అవర్స్ మా వెంచర్లో ప్రతి ఒక్కరూ చూసుకోవడానికి, రావడానికి, ఎవరైనా వచ్చి పోవడానికి ఒక 5 ఫ్యామిలీలు ఒక్కొక్క వెంచర్కి ఉంటుంది. వాళ్ళందరికీ ఇది 24 అవర్స్ మెయింటెనెన్స్. మా కస్టమరు వచ్చినా కానీ, ఎవరైనా మీకు చూసి పోవడానికి కానీ అక్కడ సూపర్వైజర్లు ఉంటారు. వాళ్ళు మీరు వాళ్ళకు మీకు సహకారం చేస్తారు. అదేవిధంగా మేము కూడా సహకారం చేస్తాం. మీరు వచ్చి ఒకసారి చూసి, మా వెంచర్ను చూసి మా దాంట్లో ఇన్వెస్ట్ చేయమని చెప్తున్నాం. మీరు ఒకసారి ఇన్వెస్ట్ చూసిన తర్వాతనే మా డిసైడ్ చేయమని చెప్తున్నాం. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇదే విధంగా నా నెంబరు 9701227460. ఇది నా మొబైల్ నెంబరు. మీకు ఎటువంటి డౌట్స్ కావాలని, డౌట్స్ ఉన్నా, ఎటువంటి క్వైరీ ఉన్నా నాకు ఫోన్ చేయండి. నేను ఇచ్చిన నెంబర్లో మీకు ఎటువంటి డౌట్స్ అయినా నేను క్లారిఫై చేస్తాను. చేసిన తర్వాత మీకు నచ్చితేనే సైట్ విజిటింగ్ పెడతాను. చూడండి, నచ్చిన తర్వాతనే కొనండి. Thank you for watching.